పేద ప్రజల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ నగరంలోని శిల్పారామంలో మహబూబ్ నగర్ నగరానికి చెందిన మూడు వేల మూడు వందల నలభై మంది లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా పేద ప్రజలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ షాపులో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని ఆయన గుర్తు చేశారు. పేద ప్రజలు గతంలో మాదిరిగా ఉన్న బియ్యం కొనాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వం అంటేనే సంక్షేమం అనే విధంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాప్రభుత్వ పాలన ఉందన్నారు. ఇదే వేదికపై పదిహేను వందల ఇందిరమ్మ ఇండ్లు ప్రొసీడింగ్స్ పత్రాలను లబ్ధిదారులకు అందించామని ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డలు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం కల్పించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
మోజర్ల బాలమణి గారు సత్యాలగుండు నూతన రేషన్ కార్డు అందుకోబోతున్న లబ్ధిదారులు మోజర్ల సమీనా బేగం అందరూ కూడా మరి ఒక గ్రూప్ ఫోటో దిగండి. శేషాద్రి నగర్ ఎర్పుల జయమ్మ పాత పాలమూరు వరలక్ష్మి మోజర్ల బాలమణి గారు సత్యాలగుండు. నెక్స్ట్ రెహమాన్ అలియా శేషాద్రి నగర్ నూతన రేషన్ కార్డు అందుకోబోతున్న లబ్ధిదారులు మన మాన్యశ్రీ గౌరవ
और चेयरमैन साबिका चेयरमैन आनंद गौड़ साहब और आनंद कुमार साहब।
మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు మన
ప్రభుత్వాన్ని గతంలో ప్రభుత్వాన్ని వాళ్ళు ఇవ్వలేకపోయినారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది, పేదలందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ముందుకొచ్చినందుకు, అందులోన ముఖ్యంగా ఈ యొక్క రేషన్ కార్డులను త్వరగా ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఆఫీసులో అప్లై చేసుకోవాలంటే కూడా రేషన్ కార్డు లేక ఎంతో ఇబ్బంది పడ్డ దినాలు మనం అందరం చూసాము, చాలా కష్టపడ్డాం ఆ రోజుల్లో. ఇవాళ అలాంటి ఇబ్బందులు లేకుండా మీ అందరి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రజా ప్రభుత్వం, మన అందరి ప్రియతమ నాయకుడు, మన జిల్లా ముద్దుబిడ్డ.
కార్డు ఇవ్వడం అంటే ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంది, ప్రభుత్వానికి మన పట్ల ఎంత అభిమానం ఉంది, ప్రభుత్వానికి మన పట్ల ఎంత ఏ విధంగా పనిచేయాలి, మన ప్రజల కోసం ఏం చేయాలనేది ఇది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. పదేళ్ల నుంచి నోచుకోని అభివృద్ధి కేవలం పద్దెనిమిది నెలల్లోనే ఇవాళ మన పట్టణం కానీ ప్రతి ఒక్క పథకాలు కానీ అన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ఇవాళ మన ప్రభుత్వం చేస్తుందంటే ఇవాళ ఆ ఘనత మీరంతా కూడా ఇవాళ మరొకసారి మీరంతా మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి తీసుకురావడం వల్లనే ఇవాళ ఇన్ని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మీ వద్దకు రావడం జరుగుతుంది. ఈ ఏదైతే రేషన్ కార్డు ఉందో ఇది ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఉపాసం ఉండొద్దు, ప్రతి ఒక్కరికి వాళ్ళకి కలగాల్సిన హక్కు, వాళ్ళకి చెందాల్సిన హక్కు చెందాలని చెప్పి ఇలా రేషన్ కార్డు పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డు పంపిణీ వల్ల ప్రతి ఒక్కరికి ఒక సెక్యూరిటీ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఇలా ప్రతిదీ కూడా ఇలా మీరంతా కూడా చూసిర్రు. ఇలా రేషన్ కార్డు అప్లై చేయడంలో కూడా ఎవరికి కూడా ఎక్కడ కూడా ఆలస్యం కాకుండా, ఎక్కడ కూడా అవినీతి జరగకుండా అంతా కూడా ట్రాన్స్పరెంట్గా మీ ముందు ఇలా జరిగింది. ప్రతి ఒక్క పథకం కూడా మీ అందరికీ అందించే విధంగా అన్ని అన్ని సౌకర్యాలు మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఇవాళ మా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మీ అంతా కూడా మీకు అందరికీ కూడా సహకరించి మీకు ఎక్కడ ఇబ్బంది అయినా కూడా అన్నీ కూడా మీ ఎంబడి ఉండడానికి, ఎల్లవేళ మీ ఎంబడి ఉండడానికి ఇలా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఎప్పటికీ కూడా మీ కార్యక్రమాలు మీ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి, ఇంకా మనం అభివృద్ధి చేసుకోవడానికి మనకు మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఎంబడి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా మీ ఎంబడి ఉంటుంది. ఇవాళ మనం ఒకసారి గమనించాలి.
వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము అని చెప్పాము. ఆరు గ్యారంటీలో భాగంగా ఉచిత విద్యుత్తు, బస్సు, ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా సన్న బియ్యం, సన్న బియ్యం కూడా వస్తుంది, అందరూ తీసుకున్నారు. ఆ సన్న బియ్యం అందరికి అందుతలేదు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు లేవు. పది సంవత్సరాల నుంచి ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే అది మన మహబూబ్నగర్ జిల్లా ముద్దుబిడ్డైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ తప్పకుండా.
రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఉండాలి అనే కోరికతోని ఈరోజు రేషన్ కార్డులు తొందరగా అందరికీ అందజేయాలని, అదేవిధంగా మన శాసనసభ్యులు గారి కృషితోని ఈరోజు ఇంత తొందరగా అందరికీ రేషన్ కార్డు అందే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకే పెద్ద పీట వేస్తుంది ప్రభుత్వం. ఏ విధంగా అయితే మన మహిళా సంఘాలు మహిళా సంఘాలను స్త్రీ మహిళలను కోటీశ్వర్లను చేయాలి, లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతో అన్ని పథకాలు మహిళల పేరు మీదనే చేస్తుంది. ఈ మన ఐకేపీ సెంటర్, ఒడ్లు కొనుగోలు సెంటర్లు కూడా మహిళలకే అప్పచెప్పింది. అదేవిధంగా పెట్రోల్ బంకులు, బస్సులు అన్ని మహిళలకే, మహిళల చేతుల ప్రభు మహిళల చేతుల ఆ సంక్షేమ పథకాలు ఉంటే అది కరెక్ట్గా సద్వినియోగం అవుతుందని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కానీ, మన శాసనసభ్యులు గారు కానీ మహిళలకు పెద్దపీట వేసుకుంటూ మహిళలను లక్షాధికారులను చేయాలన్న ఉద్యోగ ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి మనం ఈ ప్రభుత్వానికి మహిళలం ఎంతో రుణపడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి రేషన్ కార్డు తీసుకునే వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఒక మాట మీ అందరితో పంచుకోదలుచుకున్నా, ఎప్పుడైనా మనకు సమస్యలు ఉన్నప్పుడు మన సమస్యలు ఎంత తీవ్రతతో మనం అనుకున్నప్పుడు బాధపడుతున్నప్పుడు దేవుని ముందుకు పోయి మాట్లాడతాం, దేవునితో ఫైట్ చేస్తాం, దేవుడా నాకు ఎందుకు ఇవ్వాలని. మరి ఒక్కొక్కటిగా సమస్యలు తీరుతున్నప్పుడు మొట్టమొదటిగా మనం దేవుని దగ్గరికి పోయినప్పుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని అయితే ముందు thanks చెప్పాలి కదా, మనకి ఏదైతే ఈ దేవుడు ఇచ్చిందో దానికైతే ముందు మనం కృతజ్ఞతలు చెప్పాలి కదా, ఆ తర్వాత మనకి ఇంకేమైనా కావాలంటే అడగాలి. కానీ ఇవాళ పది సంవత్సరాలు మనల్ని పట్టించుకోనటువంటి వ్యక్తులు మరి ఇంకో రూపంలో ఇంకో రూపంలో మీ మధ్యలోకి వచ్చి నీకు ఇంకా ఆ రెండు వేల ఐదు వందలు రాలే, అది రాలే, ఇది రాలే అని చెప్పి మనం మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కలారా అమ్మలారా, మీరు ఆలోచన చేయాలి. ఇవాళ మనకి ఇన్ని ఇచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన కొరకు ప్రయత్నం చేస్తూ అహర్నిశలు ఆడవాళ్ళు బాగుండాలి, ఆడవాళ్ళు చదువుకోవాలి, ఆడవాళ్ళకు కంప్యూటర్ శిక్షణ ఇవ్వాలి, పిల్లలందరూ మంచిగా చదువుకోవాలి, మంచిగా బాగుపడాలి, చదువు తప్ప ఇంకోటి లేదని చెప్పి అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మనమందరం మనం ఈ రుణం తీర్చుకోవాలి. రేపు ఈ మహబూబ్నగర్ను నూరు నూరు నూట యాభై మున్సిపాలిటీలో ఒకటిగా ఉన్నటువంటి మహబూబ్నగర్ను మరి పద్నాలుగు పదహైదు కార్పొరేషన్లు ఒకటిగా చేసినటువంటి కార్పొరేషన్గా దీన్ని తీర్చిదిద్దినందుకు మరి రేపు రాబోయే ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో మహబూబ్నగర్లో మనం అందరం కూడా ఇటు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీని అలాగే ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి రాబోయే ఎన్నికలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నా ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై నరేంద్రన్న.
గారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక పైన ఉన్న
సీనియర్ నాయకులకు, కౌన్సిలర్లకు, నా ముందున్న రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ, పదేళ్ల తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చిండ్రు. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. నూతనంగా పెళ్లి చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వలే. ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి ప్రజా ప్రభుత్వం కొనసాగుతుంది. ప్రజల మేలు కోసమే మన జిల్లావాసి మన ముఖ్యమంత్రి గారు ఎన్నో శ్రమిస్తున్నారు. మీరందరూ కూడా మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి బాసటగా నిలవాలని కోరుకుంటూ మూడు వేల చిల్లర రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ప్రతి సంవత్సరం రెగ్యులర్గా నూతన రేషన్ కార్డు ఇస్తూనే ఉంటారు. ఇది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఇప్పటికే అయిపోలేదు, కొత్తగా వాళ్ళు కూడా మళ్ళా వాళ్ళ ఇంప్రూవ్ కూడా చేసుకోవచ్చు. కనుక మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మహబూబ్నగర్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. గతంలో ఉన్న వాళ్ళు రోడ్లు వేయడానికి కూడా, మోరీలు వేయాలన్నా ఏమన్నా కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకో.
ఇప్పుడు కొత్త మెంబర్ తర్వాత పంపిణీ చేస్తా ఉన్నారు. వాళ్ళు దాదాపు పదివేల మంది ఉన్నారు. అక్కడ కొత్తగా వాళ్ళ ఇంట్లో సంతానం కలిగితే వాళ్ళకు యాడ్ చేసి ఇచ్చే రేషన్ కార్డు పదివేల పదివేల రేషన్ కార్డు ఉన్నాయి. అంటే దాదాపుగా చూడండి, పాత రేషన్ కార్డు ప్లస్ ఈ కొత్త రేషన్ కార్డు అన్ని కలిపితే ఒక్కొక్క ఇంట్లో దాదాపుగా నలుగురు మంది ఉంటే, నలుగురు అంటే ఇరవై నాలుగు కిలోలు సన్న బియ్యము ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క నెలకు ఇరవై నాలుగు కిలోలు. మొత్తము ఈ పాతవి కొత్తవి మొత్తం కలిపితే రెండు లక్షల కిలోల సన్న బియ్యం సన్న బియ్యం మన మహబూబ్ నగర్ పట్టణంలోనే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో పంచుతూ ఉన్నారు. ఈ ఘనత ఎవరిది అంటే కేవలం ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. పది సంవత్సరాలు దుర్మార్గమైన పాలన, ఆశ చూపించిండ్రు, అది చేస్తాము ఇది చేస్తాము, ఇండ్లు ఇస్తామని, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని. పాపం ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదని అప్లికేషన్ తీసి జిరాక్సులు తీసి వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ ఇంట్లోకి పోయి అప్లికేషన్స్ ఇస్తే కూడా ఎవ్వరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే నూరు నూట యాభై గజాలు ఉన్నాయో ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టించే ఘనత కేవలం.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే కాలంలో కూడా కేవలం ప్రజాపాలననే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ పట్టణము పెద్ద ఎత్తున డెవలప్మెంట్ పదంలో ముందరికి పోతా ఉంది. మనం చూస్తా ఉన్నాం, పది సంవత్సరాలు మహబూబ్ నగర్లో ఒక్క గలిలో కూడా రోడ్లు లేకుండే. ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద రోడ్లు, ప్రతి గలిలో సిమెంట్ రోడ్లు, అంటే కోట్ల రూపాయలు వెచ్చించి మనకు అభివృద్ధి కార్యక్రమాలు మహబూబ్ నగర్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ పట్టణము బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందరికి పోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆదరించండి, మీకు మేలు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఎంబీ వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న మిత్రులు ఆ స్క్రీన్కు కొద్దిగా అడ్డం జరగాలి దయచేసి. ఇప్పుడు మన గౌరవ మూడా చైర్మన్ గారు అన్న లక్ష్మణరావు గారిని ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
ఓటేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది పేద ప్రజలకు అనే ఉద్దేశంలో ఈ మహబూబ్నగర్ ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా విసిగి వేసారిన తరుణంలో మీరందరూ ఓట్లు వేసినందుకు ఈరోజు మీ రుణం తీర్చుకునే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందనడానికి ఇదే ఆదర్శం, ఇదే నిదర్శనం. ఈరోజు పది సంవత్సరాల నుంచి కూడా ఒక కొత్త పెళ్ళైన వేలుపడ్డ జంటకు కానీ, పుట్టిన పిల్లకు కానీ ఎవరికి కూడా ఈరోజు ఒక రేషన్ కార్డు లేక పది సంవత్సరాల నుంచి వేసివిగి వేసారిపోయి ఉన్న తరుణంలో ఈరోజు పేద ప్రజలను గుర్తించి అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు మహబూబ్నగర్లో ఉన్న దాదాపుగా మూడు వేల మూడు వందల నాలుగు రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి వారు ముందుకు వచ్చారు. అలాగే ఇంకా రెండు వేల రేషన్ కార్డులు ఇంకా ఇవ్వడానికి కూడా ముందు ఉన్నారు. అట్లాగే ఈరోజు రేషన్ కార్డుతో పాటుగా సన్న బియ్యం ఇవ్వడం కూడా ఎవరికి రాని ఆలోచన. దొడ్డు బియ్యం తీసుకొని పోయి ఏదో దోశలకు ఇంకెవరికో కిరాణా షాప్లో కానీ దోశ బండి వాళ్ళకి అమ్ముకునే పరిస్థితి ఉండే. ఈరోజు సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఒక అల్లుడు వచ్చినా, కూతురు వచ్చినా, చుట్టం వచ్చినా, పట్టం వచ్చినా ఈరోజు నిజంగా అందరూ కూడా సంతోషంగా దాన్ని వాడుకుంటూ ఉన్నారు. ఒకటే ఒకటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను, పేదల కష్టాలను తెలిసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇందిరమ్మ ఇళ్లను ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజా సంక్షేమ పథకాలను ఈరోజు ఎంత ఇబ్బంది పెట్టి ఆ రోజున్న ప్రభుత్వాలు ఖజానాను కొల్లగొట్టిపోయినా ఈరోజు ధైర్యంగా ముందుండి ఎక్కడ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వెనుకంజ వేయడం లేదు. నిజంగా ఒకే ఒకటి ఈరోజు మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరూ కూడా మంచి చెడుల మీద అవగాహన ఉన్నారు. మహబూబ్నగర్ పట్టణాన్ని మున్సిపాలిటీగా ఉన్నదాన్ని కార్పొరేషన్ అయ్యే విధంగా మన ఎమ్మెల్యే గారి కృషి ఎంతో ఉంది. కార్పొరేషన్ అయిన తర్వాత ఈరోజు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై. అంతకుముందు పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ వీధులలో, కాలనీలలో, పట్టణంలో చాలా సమస్యలతో బాధపడుతుంటే ఈరోజు మన దగ్గర రోడ్లు కానీ, రైళ్ళు కానీ ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా దాదాపుగా వీధులన్నీ కూడా మొత్తం పట్టణం మొత్తం ఈరోజు మొత్తం చూసి ఈరోజు పరిష్కరించడానికి కూడా ముందున్నారు మన ఎమ్మెల్యే గారు. అలాగే మీ అందరూ కూడా ఒకటే, ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి వాళ్ళు ఏదో పబ్బం గడుపుకోవడానికి చెప్పే వాళ్ళని కాదు, నిజంగా పనిచేసే వారిని మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. పనిచేసే వారికి కూడా మీరందరూ దానికి మీరందరూ కట్టుబడి మా అందరూ కూడా మీ సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మరొకసారి తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
దాదాపుగా పద్దెనిమిది వందల మందికి ఇందిరమ్మ ఇండ్లు పట్టాలు ఇచ్చుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మూడు వేల మూడు వందల మందికి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మళ్ళోసారి మనం కలుసుకుంటా ఉన్నాం. ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇవన్నీ కూడా మనకు పథకాలు లభిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు మా నాయకులందరం కూడా కలిసి ఈ పండుగలో మీతో పాటు పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చినాం. ఈ కార్యక్రమానికి ఇచ్చిన మా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, అలాగే గ్రంథాలయ చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ municipal chairman, councillors, additional collector గారు, అధికారులు, ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడికి వచ్చిన మహబూబ్ నగర్ ప్రజలు అందరికీ కూడా నమస్కారం. అమ్మ, గతంలో ఉన్నప్పుడు పదేళ్ళు మీరు బాధపడ్డారు. మూడు వేల మూడు వందలు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలోనే రేషన్ కార్డులు ఇచ్చినాం. అడిషన్స్, పెళ్ళైన వాళ్ళు, లేకుంటే బయట ఉండి మళ్ళీ వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన కొత్త కోడలు లేదా అల్లుడు, వీళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులో ఎక్కాలి అని చెప్పి ఎంతో కాలంగా మీరు అడుగుతూ ఉంటే వాటన్నిటిని కూడా.
అధికారుల చేత సర్వే చేపించి దాదాపుగా పదివేల ఎనిమిది వందల మందిని ఆ లిస్టులో కూడా రేషన్ కార్డు లిస్టులో పెట్టినాం. రేషన్ కార్డు ఇచ్చుడే కాదు, మీ అందరూ కడుపు నిండా భోజనం తినడానికి, మన పిల్లలకు కమ్మగా వండి పెట్టడానికి భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా సన్న బియ్యాన్ని కూడా ఈ రేషన్ కార్డుల ద్వారా మనం తెలంగాణ ప్రజలకు మీ అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉన్నారు పేద వర్గాల ప్రజలు. ఈరోజు బయటికి పోయి బియ్యం కొనుక్కునే అవసరం లేకుండా ప్రతి నెల మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం వాళ్ళ రేషన్ షాపుల్లో వాళ్ళకు వస్తూ ఉంది. చదువుకోవడానికి ఆడపిల్లలు ఎంత దూరం పోవాలన్నా వాళ్ళకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం పెట్టింది. మొన్న రాఖీ పండుగకు చాలామంది గతంలో ఎన్నడూ వెళ్ళని వాళ్ళు కూడా వాళ్ళ తల్లిగారి ఇంటికి పోయి వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టుకున్న సందర్భం మనం టీవీలలో చూసినాం. బస్సులన్నీ రద్దీగా ఉన్నాయి, రోడ్లు జామ్ అయినాయి. ఎందుకంటే ఎక్కడో నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో లేదా మెదక్ జిల్లాలో వరంగల్లో ఉండే మన కుటుంబ సభ్యులకు, అన్నలకు, తమ్ముళ్ళకు కూడా రాఖీ కట్టుకునే అవకాశం ఈరోజు మన మహిళలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది. అలాగే మన పిల్లలు చదువుకోవడానికి వాళ్ళ హాస్టళ్లలో మంచి భోజనం పెట్టిస్తా ఉన్నాం. ఈరోజు మా మిత్రులు ఓ వీడియో పెట్టిండ్రు, చదువు గురించి మహబూబ్ నగర్ పట్టణంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, మేము ఏం చేస్తున్నామని. సరే, నేను పెట్టమనిలే కానీ వాళ్ళే పెట్టిండ్రు. కానీ ఒక్క విషయం మీకు చెప్తున్నానమ్మా, ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు కూర్చున్నారు, చదువుకునే పిల్లలు ఉన్న తల్లిదండ్రులు. ఈరోజు మీరు బాధలు పడుతున్నారు, ప్రభుత్వం మీకు చేయాల్సిందంతా చేస్తూ ఉంది. అయినా కూడా పేదరికం నుంచి గట్టెక్కే పూర్తి ఉపాయం అది కాదు. మనం పేదరికంలో నుంచి గట్టెక్కాలి, ఉన్నతంగా ఉండాలంటే మన బిడ్డలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు గొప్ప గొప్ప నౌకర్లు చేయాలి, లేదా మంచి వ్యాపారాల్లో వాళ్ళు స్థిరపడ్డప్పుడే శాశ్వతంగా మన కష్టాలు దూరమవుతాయి. కాబట్టి ఆ పిల్లలకు మంచి నాణ్యమైన చదువును ఇప్పియాలి అని చెప్పి మేమందరం కూడా తాపత్రయపడతా ఉన్నాం. చాలామంది తల్లిదండ్రులు ఇవన్నింటినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని మా పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు లేదా ప్రైవేట్ పాఠశాలలో చదివిపించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈరోజు దాదాపుగా ముప్పై వేల మంది అడిషనల్గా జాయిన్ అయ్యింది. మన మహబూబ్ నగర్ జూనియర్ కాలేజీలలో గత సంవత్సరం ఎనిమిది వందల అడ్మిషన్ ఉంటే ఈసారి పన్నెండు వందల అడ్మిషన్స్ అయినాయి. డిగ్రీ కాలేజీలో దాదాపుగా పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా మన పిల్లల అడ్మిషన్స్ పెరుగుతున్నాయి. అంటే మన పేద విద్యార్థులు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో చదువు పంపించలేని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో కాలేజీలలో పంపిస్తున్నారు అంటే అక్కడ వాళ్ళకు మంచి చదువులు చెబుతున్నారన్న నమ్మకం వాళ్ళకు కలగడమే. అందుకే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మన విద్యా వ్యవస్థను బాగు చేసుకుంటున్నాం. చాలా మందికి అనిపించవచ్చు ఇవన్నీ మాకు ఎందుకు చెప్తున్నాడని. మళ్ళీ ఒకసారి మీకు చెప్తా ఉన్నా, మన పిల్లలు మంచిగా చదువుకొని జీవితంలో నిలబడితేనే శాశ్వతంగా మనం ఈ పేదరికం నుంచి బయటపడతాం. అందుకోసమే చదివించుకోవాలి. సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నా మన పిల్లలు బిడ్డల భవిష్యత్తు బాగుంటేనే మనకు శాశ్వతమైన తృప్తి లభిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అలాగే ఎల్పిజి సిలిండర్లు ఇచ్చినాం. దాదాపుగా మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మూడు లక్షల నలభై ఒక్క వేల గ్యాస్ కనెక్షన్లను మేము ఇచ్చినాం సబ్సిడీలో. దీపం దీపం కనెక్షన్స్ నలభై వేలు ఇస్తే మహాలక్ష్మి స్కీమ్స్లో మన మహిళా సంఘాలు ఇరవై ఐదు వేల మందికి పావులా వడ్డీ తర్వాత కొత్తగా అడిషనల్ లోన్స్ ఇవ్వడం జరిగింది. సబ్సిడీ మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలు మన మహిళలకు వచ్చినాయి. అన్ని రంగాల్లో కూడా ఈరోజు సంక్షేమంలో మనం ముందున్నాం, అభివృద్ధిలో ముందున్నాం. అందుకే మా ప్రభుత్వానికి మీరు అండగా నిలవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎటువంటి బాదరబంది లేకుండా, ఏ తారతమ్యాలు లేకుండా, కులము మతం పట్టింపు లేకుండా, పార్టీలలో ఉన్నా లేకున్నా భేదభావం లేకుండా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా అందజేయాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము అందరం కూడా కలిసి కృషి చేస్తూ ఉన్నాం. ఈ వేదిక మీద అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లను కూడా పిలుచుకున్నాం. సంక్షేమంలో అందరి పాత్ర సహకారం ఉండాలి. రాజకీయం ఎన్నికల వరకే, ఆ తర్వాత మనందరం కలిసి నగర అభివృద్ధి కోసం, మన ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలన్న ఉద్దేశం మాకుంది. కాబట్టి కలిసి మెలిసి మీకోసం పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందుకే మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి, మా వెన్నంటి ఉండాలని తెలియజేస్తూ, చాలా టైం అయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మళ్ళీ ఒకసారి మూడు వేల మూడు వందల రేషన్ కార్డులు ఇప్పుడు మనకి ఇచ్చినాం. భవిష్యత్తులో మీరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అర్హతను బట్టి రేషన్ కార్డులు ఇస్తాం. ఇంకా ఇక్కడ మనకు వార్డు వైజ్గా బయట కౌంటర్లు పెట్టినాం.
ఈడ మేము పది ఇరవై రేషన్ కార్డులు ఇక్కడ ఇస్తాం. దాని తర్వాత మీరు అందరూ కూడా మీ మీ వార్డులకు పోయి అక్కడ నిలబడి మున్సిపల్ అధికారులు ఉంటారు, నాయకులు ఉంటారు, అక్కడ ఆ రేషన్ కార్డు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా అప్లికేషన్స్ ఇంకా క్లియర్ చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా మూడు వేల అప్లికేషన్స్ పెండింగ్ లో ఉన్నాయి. ఇవన్నీ మీకు ఇచ్చిన తర్వాత ఆ అప్లికేషన్స్ కూడా మళ్ళీ మీకు ఇస్తాం. ఇంకా నాలుగు వేల రేషన్ కార్డులు ఇంకా ఇచ్చేది ఉంది. కాబట్టి ఎవరైనా మిస్ అయినా నాకు రేషన్ కార్డు రాలేదనుకున్నా మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మళ్ళా లిస్ట్లో మీ అందరి పేర్లు కూడా వచ్చేటట్టుగా నేను అధికారులకు చెప్తా. రాబోయే రోజుల్లో ఇంకా అనేక కార్యక్రమాలు మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా మా ద్వారా మీకు అందజేయబోతా ఉన్నాం. కాబట్టి మీ అందరూ మళ్ళొకసారి శుభాకాంక్షలు మేము తెలియజేసుకుంటూ, మన జరిగిన రాఖీ పండుగ శుభాకాంక్షలు మా అక్క చెల్లెలకు చెప్తూ, ఈ కార్యక్రమం తర్వాత భోజనం కూడా ఏర్పాటు చేయడం అయినది. మీ రేషన్ కార్డు తీసుకొని భోజనం చేసి.